వాసంతి అనే అమ్మాయి కనపడడం లేదని చెప్పి దాదాపుగా ఆరు రోజుల నుంచి వారి కుటుంబ సభ్యులు పోలీసు వాళ్ళు కానీ అందరూ కూడా గాలించడం రాష్ట వ్యాప్తంగా ఈ విషయం ఒక సంచలనాన్ని రేపడం కూడా మనకందరికీ కూడా తెలిసినటువంటి విషయమే ముగ్గురు మైనర్ యువకులు ఆ అమ్మాయి పైన అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసినారని అని చెప్పి బయటంతా కూడా వినికిడి ఈ విషయంలో భాగంగానే ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శించాలనే ఉద్దేశంతో ముచ్చిమరి గ్రామానికి నేను వెళ్తుండగా మార్గ మధ్యంలో కొన్ని ఏం కారణాలు ఉండే మనకు తెలియదు కానీ పోలీసు వాళ్ళు ఆపడం ఇక్కడికి ఆ కుటుంబాన్ని పిలిపించడం కూడా జరిగింది వాస్తవానికి అయితే గాన ప్రభుత్వాన్ని విమర్శించాలనో లేకుంటే గాన పోలీస్ వ్యవస్థను నిందించాలనో ఎవరినో ఏదో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనో ఈరోజు మేము ఇక్కడికి రాలేము నా సొంత గ్రామం ముచ్చుమరి మరి ఆ గ్రామంలో నాకు తెలిసిన వ్యక్తులు నాకు సంబంధించిన వాళ్ళు ఈ రోజు వాళ్ళు బాధల్లో ఉండగా పరామర్శించడం అనేది నా యొక్క బాధ్యత అని చెప్పి ఫీల్ అయిన ఇక్కడికి వచ్చినానే తప్ప ఇక్కడ ఏదో పొలిటికల్గా దీన్ని ఇష్యూ చేయాలనే ఉద్దేశంతో నేను రాలే ఎందుకంటే కానీ ప్రభుత్వం ఏర్పడి అంతా కలిపి నెల రోజులు కూడా కాలే మేము వచ్చి ప్రభుత్వం పైన బురద చెల్లాలనే ఉద్దేశం మాకు కూడా లేదు కానీ అంత లోపలే మమ్మల్ని ఇక్కడికి పిలుసుకురాడము పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టడం అనేది కూడా మంచి పద్ధతి కాదు అది ఎవరు ఏం కథనో వాళ్ళు ఆలోచన చేసుకోవాలా కానీ బీహార్ లాంటి రాష్ట్రాలలో లేకుంటే గానీ మణిపూర్ లాంటి చోటనో ఉత్తరప్రదేశ్ లాంటి చోటనో ఎక్కడో క్రైమ్ ఎక్కువ ఉన్న చోట కూడా ఒక ఆడపిల్లకి ఏదన్నా అన్యాయం జరిగిందంటేనే ఎవరో ఒకరిపై పరామర్శిస్తామంటే గానీ పోయిరమ్మని చెప్తారు కానీ ఈ రోజు ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ స్టేషన్ లో కూర్చోబెట్టడం అనేది ఇప్పుడు కొత్త అనుమానాలు రేకెత్తిచ్చే పరిస్థితి తీసుకొని వస్తున్నారు ఏమేమి అక్కడికి పోతే ఏమైనా నిజాలు ఏమైనా బయటపడతాయని భయపడుతున్నారా లేకుంటే రాజకీయ నాయకుల ప్రమేయం ఉందని ఏమైనా భయపడుతున్నారా దేనికోసం అడ్డుకుంటున్నారు కేవలం ఆ కుటుంబానికి న్యాయం జరగాల ఆ కుటుంబంలో ఒక ధైర్యాన్ని నింపాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినామే తప్ప వేరే ఒక ఉద్దేశం కూడా మాకు లేదు అదే రకంగా ఈ రోజు గవర్నమెంట్ ను గాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని గాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని గాని హోం మినిస్టర్ అనిత గారిని గాని మేము కోరే విషయం ఏమిరా అంటే ఎవరైతే ఈ క్రైమ్ కు పాల్పడినారో ఎవరైతే దీని వెనకాలనున్నారో వాళ్ళకందరికీ శిక్ష పడే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం కోరుకుంటున్నాం ఎందుకంటే గాన ఇటువంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ జరగకుండా ఉండాలంటే గాన నిందితులకు శిక్ష పడాలి గతంలో కూడా గతంలో మీరు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే కర్నూలు జిల్లాలో ప్రీతిబాయ్ అనే అమ్మాయి కూడా ఇదే రకంగా రేపుకు గురై హత్యకు గురైందని చెప్పి ఒక కేసు నమోదైంది కాబట్టి ఇటువంటి కేసులు మళ్లీ మళ్లీ పునరావృతం కాకూడదంటే గాన చేసిన వాళ్లకు కఠినంగా శిక్ష పడిన రోజునే మళ్ళీ ఎవరైనా ఇటువంటి తప్పులు చేయాలంటే భయపడతారు ఇక్కడ వచ్చి వీళ్ళని పరామర్శించేదానికన్నా కూడా వాళ్ళకు న్యాయం జరగడం చాలా ముఖ్యం ఐదు రోజులైన ఆరు రోజుల తర్వాత మేము ఈ రోజు ఎందుకు వచ్చినామంటే చట్టం అనేది ఒకటి ఉంటుంది పోలీస్ వ్యవస్థ అనేది ఒకటి ఉంటుంది వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటా పోతుంటారు ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళని శిక్షిస్తారనే ఉద్దేశంతో మేము కూడా వాళ్ళ పని వాళ్ళని చేసుకుని వేయాలనే ఉద్దేశంతో సైలెంట్ ఉన్నాం కానీ కేవలం వాళ్లలో ఆ కుటుంబంలో ధైర్యం నింపాలని మేము ఇక్కడికి వస్తేనే ఈ రోజు ఇంతమంది ఇంతమంది పోలీసు వ్యవస్థ వచ్చి మమ్మల్ని అడ్డుకోవడం అనేది చాలా తప్పు ఎందుకంటే గాన ఈ రోజు వాళ్ళు ఇంతమంది వంద మంది రెండు వందల మంది పోలీసులు వచ్చి మమ్మల్ని అడ్డుకోవడం వల్ల ఏదైతే ఈ రోజు సర్చింగ్ ఆపరేషన్ ఆడ కెనాల్లో కానీ కేసీ కెనాల్లో కానీ లేకుంటే ఆ పంప్ హౌస్ కాడ గాని లేకుంటే గానీ ఎక్కడైనా బూడ్చి పెట్టినారో కానీ అక్కడ వాళ్ళు చేయాల్సినటువంటి సర్చింగ్ ఆపరేషన్ అంతా ఆపుకొని ఈ రోజు ఇక్కడికి వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడము లేకుంటే లోపల కూర్చోవడం పెట్టడము ఒక టైం వేస్ట్ పని పబ్లిసిటీల కోసం రాజకీయాలు చేసే వాళ్ళకి ఇటువంటి తప్పుడు ఆలోచనలు వచ్చి వాళ్ళని రానియకుండా చేయండి అని చెప్తున్నారు అనుకుంటా వాళ్ళకు కూడా నా యొక్క సూచన ఏం రా అంటే లాటరీలో పదవులు వచ్చినాయి కొంతమందికి లాటరీలో పదవులు వచ్చినప్పుడు ఒక గొప్ప అవకాశం జీవితంలో పేద ప్రజల సమస్యలు పరిష్కరించడానికి కానీ పేదవాళ్ళను కాపాడడానికి కానీ పేదవాళ్ళకు న్యాయం చేయడానికి కానీ ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి గానీ ఒక గొప్ప అవకాశం దేవుడిచ్చిన వరం అని అనుకోవాలి అటువంటి అవకాశం వచ్చినప్పుడు పది మందికి సర్వీస్ చేసి అబ్బా పలానా వాళ్ళకి మనం ఓటేసినందుకు మనకి ఇన్ని పనులు చేసినారా అని చెప్పి గర్వంగా జీవించేటట్లు ఉండాలా తప్ప పాతకాలం మాదిరిగా ఇంకా కేసులు పెట్టాలా పోలీసులతో హరాస్మెంట్ చేపించాలా ఇబ్బంది పెట్టాలా ఊర్లలోకి రాకుండా ఆపాలా ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలా లేకుంటే కులాల కులాలకు మధ్యన కుట్లాటలు పెట్టాలా ఇటువంటి నీచమైన పనులు ఆపుకొని ఈరోజు చాలా దురదృష్టమైన సంఘటన ఆ వాసంతి అనే పాప చనిపోవడం ఇటువంటి టైంలో కూడా రాజకీయాలు చేయడం నిజంగానే చాలా దురదృష్టకరం ఈ రాష్ట్రం కానీ అన్ని సంఘాల వాళ్ళు కానీ నిజం అంటేనే ఒక గొప్ప విషయం అన్ని కుల సంఘాలు కానీ అన్ని విద్యార్థి సంఘాలు కానీ అన్ని రాజకీయ పార్టీలు కానీ ఒక తాటిపైకి వచ్చి ఈరోజు ఆ పాపకు మద్దతు తెలపడం నిజం ఆ కుటుంబానికి అండగా నిలబడడం కూడా చాలా సంతోషించదగిన విషయం కాబట్టి ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలా ఆ కుటుంబంలో ఒక మనోధైర్యాన్ని నింపే శక్తి ఆ భగవంతుడు ఆ కుటుంబాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు వచ్చిన వాళ్ళకు నమస్కారం